నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు చేయబోయే వీడియో రొటీన్గా అంటే రోజు ట్రోల్ అవుతున్న వీడియోలు అమ్ ఈ తల్లి మాట ఛానల్ కాకుండా వేరే వేరే ఛానల్ వాళ్ళు కూడా ఇలా ఆమె పేరు చెప్పుకొని, చిర్రావూరి గారి పేరు చెప్పుకొని, గోవింద సేవ పేరు చెప్పుకొని, ఛానల్ ఈ ఛానల్ పేరు చెప్పుకొని వీడియోలు అయితే చేసి అప్లోడ్ చేస్తున్నారు కదా. అయితే నేను మధ్యాహ్నము ఒక అయితే ఎవరిని నిందించే అవసరం లేదండి. అక్కడ ఆమె డైరెక్ట్గా వీడియో చేసి పెట్టింది. ఎవరు? తల్లి మాట ఛానల్ ఆమె. ఆవిడ రెండు వీడియోలు వెంట వెంటనే ఒక్క రోజులోనే రెండు వీడియోలు వెంట వెంటనే సేమ్ వీడియోలు పెట్టింది. అయితే ఆ వీడియోలో ఏం చెప్పిందంటే, నేను ముప్పై మందిని జాయిన్ చేశాను, అందులో ఒకరో ఇద్దరో ప్రాబ్లంలో ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది అంటే ఇరవై ఆరు మంది అని చెప్తుంది, ఇరవై ఆరు మంది సేఫ్గానే ఉన్నారు కదా అని ఒక్క మాట అయితే పదే పదే రెండు మూడు సార్లు చెప్పింది. అయితే మరి ఆ ఇద్దరు ముగ్గురే కదా ప్రాబ్లంలో పడింది, వాళ్ళ ఇంట్లో ఎంత ప్రాబ్లం అనుభవిస్తున్నారో వీడియోలో వే వేరే వాళ్ళు వీడియోలు పెడుతూ ఉంటే వాళ్ళ గురించి ఆ ప్రాబ్లము ఉన్నవారు తర్వాత వేరే వీడియోలో వారి ప్రాబ్లం గురించి కామెంట్లు పెట్టడం పెట్టేవారు చూస్తున్నాం కదా. ఒక ఆవిడ కామెంట్ పెట్టిందండి వేరే వాళ్ళ ఛానల్లో, మే పదవ తారీఖు ఆమె ఒక వీడియో చేసింది. ఎవరు? తల్లి మాట ఛానల్ ఆమె ఒక వీడియో చేసింది. ఆ వీడియోలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే జాబుల గురించి చెప్పడం జరిగింది. ఆమె తల్లి మాట అనే మాటను మేము ఆస్వాదించి, అంటే తల్లి మనకు ఏ విధంగా చెప్తుందో ఆ విధంగా ఆ మాటలను మేము తీసుకొని మాకు హెల్ప్గా ఏదైనా జాబులు దొరు దొరికితే చేద్దాము అని వాళ్ళు ఎదురు చూస్తున్న సమయంలో, ఆడవాళ్ళు కదండి ఎంతైనా కూడా ఏదో గాజులకో పూసలకో చీరలకో జాకెట్టుకో అన్నిటికీ భర్తను కొంగు చాచి అడగలేరు కదా, చేయి చాచి అడగలేరు కదా. ఏదో కొన్ని దాంట్లకు భర్తలు కూడా సహకరిస్తారు. అయితే ప్ర ఆశ ఆడవాళ్ళకు ఆశలు ఎక్కువ కదా, అలంకరణ ఆశలు ఇవన్నీ ఏదన్నా ఇంకా ఏదైనా వీడియోలో చూస్తేనో, ఇంకా కొత్త షాప్లో ఏదైనా కొత్తగా వస్తేనో ఇవన్నీ కొనాలి, ఆనందించాలి అనే భావన ఆడవాళ్లకు చాలా మటుకుంటుంది. అలా అవన్నీ మగవారు తీర్చలేరు. ఎందుకంటే అయ్యే సంపాదన అమ్మ అమ్మవారి పసుపు కుంకుమ కుంకుమలకు సరిపోదు అని ఒక సామెత ఉందండి. అంటే భర్త సంపాదించిన సంపాదన భార్య పసుపు కుంకుమలకు సరిపోదు అంటే మేకప్పులు, శారీస్ ఇవన్నీ ఏదన్నా అనుకో, మన ఆడవాళ్ళకు అన్నీ కావాలి కదా. మగవాళ్ళకి ఏముంటాయండి, ఒక ప్యాంటు షర్టు వేసుకుంటే చే వేలుకు ఒక ఉంగరము, లేదా మెడలో ఒక చైను, ఇంకొక ఇంకొక ఎక్స్ట్రా అంటే చేతికి బ్రాస్లెటు, ఇవే కదా. ఇంక అంతకుమించి వేసుకోరు కదా. కానీ ఆడవారికి ఎన్ని కావాలి, కట్టు బొట్టు అన్నీ అలంకరణ, మంచి మంచి చెప్పులు ఇవన్నీ ఆడవాళ్ళకు చాలా ఇష్టం కాబట్టి అలా ఏదైనా కొద్దిగా భర్తకు ఇలాంటివి మనం తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు భర్తకు భర్త ఇచ్చిన అమౌంట్ కాకుండా మనం కూడా కొద్దిగా సంపాదించుకుందాము ఇంట్లో అనే ఉద్దేశంతో ఈ ఆడవారంతా కొద్దిగా దాపరికంగా జాబుల కోసము వేటాడుతూ ఉంటారు. ఆ వేటలో ఈ తల్లి మాట ఛానల్ ఆమె ఆ ఊరు మా చుట్టాలే అమ్మాయి ఈ కంపెనీ పెట్టింది, మే మీరెవరైనా మీకు అవకాశం ఉంటే జాయిన్ కావచ్చు అని చెప్పినట్టుగా మన వీడియోలో అయితే చూస్తున్నాము. చెప్పి ఈ నేను చెప్పుడు చెప్పిన అమ్మాయి దాదాపు నలభై ఆరు వేలు కట్టిందంటండి. నలభై ఆరు వేలు కట్టిందంట. ఆ నలభై ఆరు వేలు కట్టినందుకు ఇంట్లో జాబు రానందుకు అమౌంట్ అయితే తీసిన అమౌంట్ అయితే ఖచ్చితంగా చూపించాలి కదా. ఏ రకంగా తీసినా కూడా అమౌంట్ అయితే ఇంట్లో ప్రాబ్లమే కదా. మగవారితో ముఖ్యంగా భర్త ఇలాంటివి సహించడు కదా. ఏదైనా భర్తకు చెప్పి చేస్తే అదో రకం, సంపాదించినప్పుడు ఆ వస్తున్నాయిలే డబ్బులు, మనం పెట్టిన దానికి న్యాయం కుదిరింది అని ఆశపడతారు మగవాళ్ళు కూడా. ఏదంటే చన్నీళ్ళకు వేడి నీళ్ళు, వేడి నీళ్ళకు చన్నీళ్ళ తోడు అనే భావన ఆడవాళ్ళు ఏదైనా రూపాయి రెండు రూపాయలు కష్టపడి సంపాదించుకుంటే అది వాళ్ళకు ఆసరాగా అనిపిస్తుంది. ఇలా ఇవి ఇలాంటి వాళ్ళు కామెంట్లు పెడుతూ ఉంటే నలభై వేలు కట్టాము, ముప్పై వేలు కట్టాము అనేదానికి నేను అందరూ ఏదో రకంగా కామెంట్లు పెడుతున్నారు, వీడియోలు చేస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం నేను పెట్టిన వీడియోలో ఒకరు ఎవరో కామెంట్ పెట్టారండి.
ముసల ముసలదాన ఊరుకో నీకేం తెలుసు అన్నట్టుగా ఏదో కా కామెంటు పెట్టారు. అంటే నేను ముసలామెను బాధ్యత పరంగా అటు ఇటు మాట్లాడుతున్నాను, ఓకేనా? అయితే మీరు వయసు వాళ్ళే ఉండొచ్చు, వయసు వాళ్ళే ఉండొచ్చు, కానీ తప్పులు ఎందుకు చేస్తున్నారు? అలాంటి జాబుల్లోకి ఎందుకు దూరుతున్నారు? ఇంట్లో చెప్పకుండా బంగారాలు అమ్మి ఇంకా డబ్బులు మీ సొంత డబ్బులు ఖర్చు చేసి భర్తను ఇబ్బంది పాలు చేసినట్టే కదా. నేను ముసలామెనే సరిపోయింది, నేను ముసలామెనే ముసలామెను కాబట్టి కొద్దిగా అటు ఇటు చెప్తున్నాను. ఎందుకంటే చెడిపోవద్దు, బా ఇంకొకరికి బాధ కలగకూడదు. అలా విషయాలు చెప్పడంలో తప్పు లేదు. అయితే ఇంకా మరి మనిషి లేడీసో జెంట్సో కానీ ముసలి అని అంటే సంతోషమే. ఇంకా నన్ను ఏజ్కి తగ్గ మాట మాట్లాడిండు, సంతోషించాను. కానీ తను ఎంత వయసు ఉన్నదో నాకు కామెంట్ చేయండి. ఎంత వయసు ఉన్నా కూడా మీ తెలివితేటలు మీ దగ్గరనే ఉంటాయి కదా, నా తెలివితేటలు నేను నా దగ్గరనే ఉంటాయి కదా. కానీ ఎవరిని పడితే వాళ్ళను అమ్మ ఛానలు, తల్లి ఛానల్ అని ఎందుకు అంటున్నారు? తల్లి మాట అని ఎందుకు మాట్లాడుతున్నాము? ఏదో పెద్దవాళ్ళు తమకు తోచిన సహాయం చేస్తారు, తమకు తోచిన ఆలోచన చెప్తారు, తమకు తోచిన ఏదైనా ఐడియాలు చెప్తారు అనే దాని గురించే పెద్దవారు ఇన్వాల్వ్ అవుతారు. ఈ ఆమె అదొక్క తప్పు చేయకపోతే ఆ తల్లి మాట ఛానల్ ఆమె ఆమె వీడియోలు చేసి పెట్టింది. రెండు వీడియో వీడియోల్లో నేను ఇద్దరికి ఇద్దరికే నష్టం జరిగింది, ఇరవై ఆరు మంది బాగానే ఉన్నారు అని చెప్పడం, ఆ వీడియోలు తీసేయడము, తర్వాత ఆ ఇద్దరికి న్యాయం చెయ్యాలి అని ఇప్పుడు పోరాటం. నష్టపోయిన వారు ఒకరు కడుపుతో ఉన్నారు, ఒకరు దిద్దులు చెవిదిద్దులు అమ్ముకున్నవారు, ఇంకా ఎందరున్నారో మనకు తెలియదండి. ఈమె తరపున మాత్రం ఇద్దరని చెప్పింది తల్లి మాట ఛానల్ ఆమె ఆమె డైరెక్ట్గా వీడియో చేసి చెప్పింది. దాంట్లో తప్పేమీ లేదు. ఇద్దరున్నప్పుడు నువ్వు నీ తరపున కాబట్టి నువ్వు ఆ వాళ్లకు ఆ బాధితులకు అంతో ఇంతో ఇచ్చి వాళ్ళని మనశ్శాంతి చెయ్యి, మన మనశ్శాంతి చెయ్యండి. ఎందుకంటే ఎవరి డబ్బులైనా డబ్బులేనండి. ఇప్పుడు మనం ఇంత వీడియోలు చేసి కష్టపడి అన్ని మాటలు పడి తిట్లు తిని కామెంట్లతో రూపకంగా రకరకాలుగా మాటలు అనిపించుకొని మనం ఇంత కష్టపడితేనే మనకు వీడియో పరంగా డబ్బులు కావాలి కదా. ఎవరైనా రెండు రెండు రూపాయలు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటుందండి. ఎవ్వరూ డబ్బులు ఊరికే వదిలే వదిలేయరు. కాబట్టి ఆమె పొరపాటు జరిగింది అని వీడియోలో చెప్పినందుకు ఆ ఇద్దరికి ఆ పొరపాటు సరిదిద్దుకుంటే ఈ సమస్యనే ఉండదు, ఇలాంటి సమస్య ఉండదు అసలు. ఇంకా మిగతా అంటారా, ఇంకా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ సొంత విషయాలు, సొంత పనులు, సొంత వీడియోలు కాబట్టి వాళ్ళకే వదిలేయాలి. కాబట్టి ఎవరైనా సరేనండి, కామెంట్ల రూపంగా కానీ ఎవరికి తోచినట్లు ఎవరు నష్టపోయారో, ఎవరు వీడియోలకు కామెంట్లు పెట్టాలనుకుంటున్నారో, ఆ నష్టపోయిన వారి బాధ బాధ ఎంత ఉంటుందో వాళ్ళకే తెలుసు. కానీ ఇప్పుడు ఈ తల్లి ఛానల్ ఛానల్కు వస్తున్న అపనింద, ఆమె తొందరగా ఈ నిందను మాఫ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేనండి, నమస్కారం అండి. మరొక వీడియోలో కలుసుకుందాము.